దివంగత లెజెండరీ యాక్టర్ అల్లూరి రామలింగయ్య సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి కనకరత్నం ఆసుపత్రిలో చేరినట్లు వార్తలొస్తున్నాయి. 95 ఏళ్ల ఆమె వయోభారం కారణంగా గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని కుటుంబ సభ్యులు ఇటీవల హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారని వార్తలొస్తున్నాయి. ప్రస్తుతం ఆమెకు వెంటిలేటర్పై చికిత్స జరుగుతోందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అల్లు రామలింగయ్య, కనకరత్నం దంపతులకు ముగ్గురు సంతానం ఉండగా వారిలో కుమారుడు అల్లు అరవింద్, కుమార్తె సురేఖ సినీ అభిమానులకు సుపరిచితమే. వారి పిల్లలు అల్లు అర్జున్, రామ్ చరణ్, శిరీష్, బాబీ, సుష్మిత కొణిదల ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. రామలింగయ్య 2004లో మరణించిన తర్వాత కనకరత్నం మీడియాకి పెద్దగా కనిపించలేదు. తన భర్త అల్లు రామలింగయ్య శత జయంతి ఉత్సవాల్లో కనిపించింది. అల్లు రామలింగయ్య 100వ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు అల్లు స్టూడియోస్ని ప్రారంభించి పెద్ద ఈవెంట్ నిర్వహించిన సంగతి తెలిసిందే. దీనికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గౌరవ అతిథిగా పాల్గొనగా మెగాస్టార్ చిరంజీవి, సురేఖ కొణిదల, రామ్ చరణ్, అల్లు అర్జున్, స్నేహారెడ్డి, శిరీష్, నాగబాబు తదితరులు హాజరయ్యారు. ఈ వేడుకల్లో కనకరత్నం కూడా పాల్గొన్నారు. తనయుడు అరవింద్ ఆమెను స్టేజ్ మీదకు తీసుకొచ్చి బన్నీ చేతుల మీదుగా గౌరవ సత్కారం చేయించిన వీడియో అప్పట్లో బాగా వైరల్ అయింది. పుష్ప 2 ప్రీమియర్ షో టైంలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ కాబడి జైలుకు వెళ్ళొచ్చిన సంగతి తెలిసిందే. బన్నీ బెయిల్ మీద విడుదలై ఇంటికి వచ్చినప్పుడు అతని నానమ్మే దిష్టి తీసింది. వెంటనే అల్లు అర్జున్ తన నానమ్మ కాళ్లకు నమస్కరించి బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే అల్లు అర్జున్ నానమ్మ, రామ్ చరణ్కు అమ్మమ్మ అయిన కనకరత్నం ఆసుపత్రిలో చేరారనే వార్త ఇప్పుడు నెట్టింట వినిపిస్తోంది. ఇందులో నిజమెంతనేది తెలియాల్సి ఉంది.